ఈరోజు కంప్లీట్ చేసినారని చెప్పిండ్రు ఆచార్య గారు. సర్టిఫికెట్స్ రెడీగా ఉన్నాయి. మరి మీరు వచ్చి మీ లైబ్రరీలో వచ్చి నేను ఇస్తా అన్నప్పుడు నేను మొదలు మీటింగ్ పెట్టుకొని మీ అందరి సజెషన్స్ అందరినీ తీసుకొని మరి ఎట్లా చేస్తే మరి ఈసారి ఎట్లా చేద్దాం, మరి ఎవరినైనా పిలిపించుకుందామా, పార్టీలకు అతీతంగా మన అందరికీ మనం అందరం ప్రిఫరెన్స్ చేయవలసిన అవసరం ఉన్నది.
సారీ,
వాళ్ళు ఏ పార్టీతో సంబంధం లేదు, నాయకులు అందరికీ ప్రిఫరెన్స్ ఇచ్చి మనము అందరినీ కూడా ఆహ్వానించవలసిన అవసరం ఉన్నది.
ఎక్కువైనా మాట్లాడతారు. ఇట్లా ఇట్లా సార్.
ఇంకో విషయం ఏంటంటే మరి మన అపోజిషన్ వాళ్ళు ఏదో మనం రెచ్చగొట్టేందుకు మన మన దగ్గర ఉన్న వాళ్ళకి ఏదో రెచ్చగొట్టేందుకు ఏదో ఒకటి చెప్తారు. చెప్పినా మనం దేనికి కూడా టెంప్ట్ కాకుండా అవసరమైతే వాళ్ళని కూడా మనం ఆహ్వానిద్దాం. అటువంటి మనకు డిఫరెన్సెస్ లేవు. వాళ్ళని మనకు ఎలక్షన్
అధ్యక్షుల వారు, ఒక నిమిషము, నేను ఇక్కడ మీటింగ్ చేసి కొంచెం ఉన్నా.
మైక్ మైక్.
ఎలక్షన్లు జరిగినాయి, నేను ఒక ఓటర్ను. అయితే ఆ ఎలక్షన్ రోజు మార్నింగ్ నేను చూసినట్టయితే ఇలా కురుక్షేత్ర యుద్ధం జరుగుతుందా అని అనిపించింది నాకు. అంత జనం నేను ఎన్నడూ చూడలే ఆ రోజు. కార్లు పెడదామంటే స్థలం లేదు, స్కూటర్లు పెడదామంటే స్థలం లేదు, లోపల పోదామంటే స్థలం లేదు. అంత జనం అంటే కురుక్షేత్ర యుద్ధం, మహాభారత యుద్ధం జరిగిందా అని అనిపించింది. దాంట్లో రెండు రకాల వ్యక్తులు కనిపించింది. ఒకరేమో కౌరవులు, ఒకరేమో పాండవులు. మరి అక్కడ చూసినా ఇటు కౌరవులు ఉన్నారు, ఇటు పాండవులు ఉన్నారు. మరి ఏంటిదని చూసిన తర్వాత నాకు అక్కడ ఫస్ట్ ఫస్ట్ నాకు ఎవరు కలిసిందంటే కృష్ణుడు కలిసిండు. కృష్ణుడు ఎవరు తెలుసా? మా యొక్క కోశాధికారి ఇక్కడ ఉన్నాడు, ఆరేటి లక్ష్మీనారాయణ.
కాదు.
ఆయన కృష్ణుడు. కలర్ కూడా కృష్ణుడు కలర్ ఉన్నాడు ఆయన.
ఏ మీరు అంత పెద్ద కొట్టుకురు.
ఇక రెండవది ఏంటంటే అక్కడ అర్జునుడు కనబడ్డాడు నంబర్ టూ. ఇగో ఇక్కడ ఉన్నాడు అర్జునుడు. సెకండ్ నాకు ఫస్ట్ ఆయన కలిసిండు, సెకండ్ ఈయన కలిసి. అయితే అర్జునుడు యుద్ధం ఎట్లా చేయాలా, ఎట్లా ఏం చేయాలా, వసతులన్నీ కల్పించుడు మా యొక్క కృష్ణుడు ఆరేటి లక్ష్మీనారాయణ.
ఏ మరి అట్లా కాదు.
ఇక యుద్ధము మన అర్జునుడు యుద్ధము ఢిల్లీ చాలా బ్రహ్మాండంగా యుద్ధం చేసిండు, యుద్ధంలో విజయం సాధించిండు. తర్వాత తెలంగాణలో ఇంత పెద్ద ప్రైవేట్ బాపూజీ వాచనాలయం లాంటి వాచనాలయం ఉందా అని నాకు డౌట్. ఎందుకంటే నేను మహబూబ్నగర్ జిల్లాలో పనిచేసిన, నల్గొండ జిల్లాలో పనిచేసిన, మెదక్ జిల్లాలో పనిచేసిన, మళ్ళీ కామారెడ్డి జిల్లాలో పనిచేసిన. కానీ ఇంత పెద్ద ప్రైవేట్ లైబ్రరీ ఎక్కడ కనిపించలేదు. అటువంటి లైబ్రరీని అత్యాధునికంగా చేసి దాన్ని అభివృద్ధి చేయాలని మూడు కోట్లతోని ఆలోచిస్తుందంటే అది ఎనభై ఏళ్ళ క్రితం నిర్మించింది. అది ఎనభై ఏళ్ళ క్రితంది. దాని ఇప్పుడు అభివృద్ధి అవుతుంది. ఎప్పుడు మన యొక్క అధ్యక్షుల వారు కొత్తగా ఎప్పుడైతే అడుగుపెట్టిండో అప్పుడు అభివృద్ధి మొదలైంది. కనుక వారిని నేను సన్మానిస్తున్నాను.
మీ అందరి సహాయ సహకారాలు, మీరు ఓట్లు వేస్తేనే గెలిచినాం మేము. మళ్ళీ మీ అందరి సహాయ సహకారం, మా మెంబర్స్ కూడా చాలా యాక్టివ్గా ఉన్నారు. వాళ్ళందరూ కలిసి చేస్తేనే అది ఏదైనా ఆఫీస్. Thank you sir. రండి అన్న, అన్న అన్న ఇటు రండి, రండి.
మీరు వాళ్ళ మెంబర్స్.
Thank you sir. మీ ఆశీర్వాదం మీ ఆశీర్వాదాలు
సెక్రటరీ సార్
ఇదే ఇదే
విజయ్.
పూలు ఇచ్చే పూలు ఇచ్చేసింది మీ గీతా భవన్కి. మంచి వారం రోజులు వాడుకున్నాం. చాలా చాలా మా గీతా భవన్ వాడుకున్నాం కాబట్టి చాలా అది సంబంధం సంబంధం
ఈ గీత
సాయి
లైబ్రరీకి దీనికి సంబంధం.
మేము కొలీగ్స్ సార్ కలిసి చాలా రోజులు పనిచేసినాము. మేమిద్దరం కలిసి తన సర్వే డిపార్ట్మెంట్, నేను రెవెన్యూ డిపార్ట్మెంట్.
సార్ ఎట్లా అథ్లెట్స్ జంపింగ్ చేస్తారు.
అవసరం లేదు దా. అరే దాని
ఇటు చూడే.
ఇవన్నీ ఇవన్నీ ఏదైతే
విజయ్ ఉదర్ गया मैं కాదు అన్నా ప్రతాపన
దగ్గర కొత్త బిడ్డ.
ఆ గులాబ్ పూలు అందరికీ. ఇంకో వైస్ ప్రెసిడెంట్, జనరల్ సెక్రటరీ, ఒక జనరల్ సెక్రటరీ మెంబర్.
ये సారీ
అందరు ఇట్లా దగ్గరకు వస్తారు.
గట్టి
మీద కొంచెం నిలబడు
అందరు దగ్గర దగ్గర జరుగుతారు.
అలా మీరు వచ్చేస్తారా? వస్తారు. దా లక్ష్మీనారాయణ ప్రసాద్, మీరు కూడా లైన్లో ఉండు.
ఏంటి ఉండ
ఫోటో తీసుకున్నాం.
చిన్న మీరు
ప్రవీణ్, కొద్దిగా వెనక జరుగు ప్రవీణ్.
కొద్దిగా బ్యాక్ కొద్దిగా వెనక రండి, అందరు వస్తారు. దయచేసి బాగా మంచిగా కొట్టు, అటు సైడ్ ఇటు సైడ్ మంచిగా కవర్ చేయాలి.
చాలా కష్టపడి చాలా పర్ఫెక్ట్గా వర్క్ చేసిండ్రు కాబట్టి మనకు ఇన్నిగనం ఓట్లు రావడం, మనము ninety nine ninety five percent ఓటర్లను కలవడం జరిగింది. ప్రతి ఒక్క ఓటర్ ఆయన ఎక్కడైనా ఉండని కలవడమో, లేకపోతే దూరం ఉంటే ఫోన్ చేయడమో, లేకపోతే చేయడం జరిగింది. కాబట్టి మనకు ఎయిటీ ఎయిట్ పర్సెంట్ పోలింగ్ అయింది. మనకు ఎయిటీ ఫైవ్ పర్సెంట్ మనకు పడ్డాయి. హండ్రెడ్లో ఎయిటీ ఫైవ్ పర్సెంట్ మనకు పబ్లిక్ మన మీద కాన్ఫిడెన్స్తో మనకు వేసిండ్రు. మనం అట్లా కలిసినాం కాబట్టి మరి మీ అందరు కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇలా యువకులు ఉన్నారు కాబట్టి వాళ్ళు చాలా యాక్టివ్గా ఉన్నారు. మీరు ఈ activeness five years library development చూపించండి. మనం ఏ కాంట్రవర్సీలో ఉరుకునుడు చేసుడు, ఎవరనేది అంత తప్పు మాట్లాడిన ప్రతి చిన్న విషయానికి లొల్లి పెట్టుకున్నాడు కానీ ఇది కానీ ఎవరైనా చెప్తుంటే ఇంకొకరు కట్ చేసుడు కానీ వాళ్ళు చేయకుండా మనం ఓన్లీ లైబ్రరీ డెవలప్మెంట్ గురించి మనం ఆలోచిద్దాం. ఇంకా వేరే ఆలోచన ఎవరైనా రెచ్చగొట్టినా మీరు ఏ విషయంలో మీరు ఆలోచించకండి. మనం అందరం బాపూజీ వాతావరణం డెవలప్మెంట్ కొరకే మనం పనిచేద్దాం. మరి రేపటి విషయాన్ని మనము సర్టిఫికేట్ విషయాన్ని మీరు అందరూ ఆలోచించి మరి మన లైబ్రరీలో ఆ సర్టిఫికేట్ తీసుకుందామా, ఇంతకుముందు అట్లా చేసినాం కాబట్టి మరి మీరు అందరు చెప్తే మరి బాగుంటుందని తెలియజేస్తూ మరి ఈ అవకాశం ఇచ్చిన అందరికీ.